జిల్లా కలెక్టర్లతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వీడియో కాన్ఫరెన్స్లో పాల్గొన్న రాష్ట్ర సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్, జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్. జిల్లా కలెక్టర్తో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వీడియో కాన్ఫరెన్స్ హాజరైన మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొన్నం ప్రభాకర్, దామెర నరసింహ, వివేక్ వెంకటస్వామి, వాకంటి శ్రీహరి, సీఎం సలహాదారు నరేందర్ రెడ్డి, ఉన్నతాధికారులు, వివిధ జిల్లాల కలెక్టర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వర్షాలు, వానాకాలం పంటల సాగు, సీజన్ వ్యాధులపై అప్రమత్తత, రేషన్ కార్డుల పంపిణీ పురోగతి అంశాలపై సమీక్షా సమావేశం సోమవారం సాయంత్రం ఆరు గంటలకు జగిత్యాల జిల్లా కలెక్టరేట్ కార్యాలయం వీడియో కాన్ఫరెన్స్ హాల్ నుండి పాల్గొన్న రాష్ట్ర సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్, జిల్లా collector B Satyaprasad, additional collector B S Latha, R D O Mohsin తదితర అధికారులు పాల్గొన్నారు.
ఆడియో మీద లోకల్ కొంచెం క్రౌడ్ ఎక్కువగా మరి మండలు మండలు పది మంది ఆడ పదిహేను వందల మంది పడతారు. కాన్స్టిట్యున్సీలో ఐదు వేల ఆరు వందల వరకు వచ్చింది.
ముఖ్యమంత్రి వర్యులు ఏదైతే రాష్ట్రంలో అకాల వర్షాలు, గోదావరి పై రాష్ట్రాలకు అకాల వరద రావడం వల్ల అప్రమత్తంగా ఉండాలని చెప్పి జగిత్యాల జిల్లా కలెక్టర్ గారిని, అదేవిధంగా అధికారులను ఇరిగేషన్, సివిల్ సప్లై, యూరియా సంబంధించిన అనేక అంశాల లోపల సుదీర్ఘంగా వారి యొక్క ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా జిల్లా మంత్రిగా జిల్లా కలెక్టర్ గారు వారి అధికారులందరం సమన్వయం చేసుకొని ముఖ్యమంత్రి గారు ఏదైతే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిందో ఇన్స్ట్రక్షన్స్ అంతా కూడా ప్రజలకు ఇబ్బంది కాకుండా వర్షాల వల్ల గోదావరి పరివారకు ఉన్నటువంటి గ్రామాలకు ఉన్నటువంటి ప్రజలకు అప్రమత్తం చేసుకుంటూ, అదేవిధంగా వరదలు కానీ అకాల వరదలు వచ్చే విధంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా ముందంజగా ఒక వ్యూహంతో ముందుకు పోవాలనే ఆలోచనతో మరి ముఖ్యమంత్రి ఆదేశాలు అమలు చేస్తామనే విషయాన్ని కూడా మనవి చేస్తూ, యూరియా పరంగా కూడా ఎక్కడ కూడా రైతులు కూడా ఇబ్బంది పడదు. ప్రభుత్వం అన్ని విధాలు కూడా ఏదైతే గతంలో ఏ విధంగా అయితే సొసైటీస్ ద్వారా కానీ మార్కెట్ ద్వారా కానీ జిల్లా కలెక్టర్ గారు, జిల్లాకు సంబంధించిన అధికారులు సప్లై చేస్తున్నారో అది వారి యొక్క అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ద్వారా తప్పకుండా అక్కడక్కడ వస్తుంది. కొంచెం వెనుక ముందైనా కూడా అన్నీ కూడా అందుబాటులో తెచ్చే విధంగా మంత్రిగా నేను బాధ్యత మేము అందరం కూడా తీసుకుంటామనే విషయాన్ని కూడా మనవి చేసుకుంటూ, మన సివిల్ సప్లైకి సంబంధించిన గొప్ప కార్యక్రమం గత రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై మూడు వరకు గత ప్రభుత్వం ఉన్న పెద్దలు ఎవరు కూడా చేయనటువంటి గొప్ప కార్యక్రమం ఏదైతే రేషన్ కార్డు ఇవ్వడం. రేషన్ కార్డులు అనేది గొప్ప కార్యక్రమం, ఆ కుటుంబానికి సంబంధించినటువంటి ఒక ఆధారం. ఆ రేషన్ కార్డుపై సన్న బియ్యం ఇవ్వడం కానీ ఈరోజు ఈ జిల్లాకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రి గారు ఈరోజు చెప్పడం జరిగింది. ఇరవై ఐదవ తారీఖు నుంచి పెద్ద ఎత్తున ప్రతి నియోజకవర్గంలో మండల హెడ్ క్వార్టర్లో నేను జిల్లా కలెక్టర్ మొదటి కార్యక్రమం ధర్మపురిలో మొదలుపెట్టడం, లాంచింగ్గా రేషన్ కార్డులు ఇచ్చే యొక్క ప్రక్రియను మొదలుపెట్టడం జరుగుతుందని కూడా మనవి చేస్తూ, ఆ రేషన్ కార్డు సంబంధించినటువంటి సుమారు ఈ యొక్క జగిత్యాల జిల్లాలో సుమారు యాభై వే వేల పైచిలకు కొత్తగా రేషన్ కార్డుకు సంబంధించినటువంటి రేషన్ కార్డులు ఇవ్వడం జరుగుతుంది. వాటిపై సన్న బియ్యాన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది అనే విషయాన్ని కూడా మా యొక్క ప్రజలకు తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో కూడా ఈ జిల్లాకు సంబంధించిన అనేక కార్యక్రమాల విషయంలో కానీ, ఇరిగేషన్ విషయంలో కానీ, సాగునీరు విషయంలో కానీ, యూరియా విషయంలో కానీ, ముఖ్యంగా ఈరోజు ఈ అకాల వర్షాలతోని జ్వరాలు కానీ, మా మెడికల్ పరంగా ఎలాంటి ఇబ్బంది ఉన్నా కూడా జిల్లా కలెక్టర్ గారి డిఎంఎడ్హెచ్ఓ అండ్ మెడికల్ అధికారులను ప్రతి ఒక్క మెడికల్ ఆఫీసర్స్కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. అందుబాటులో అన్ని కూడా మెడిసిన్స్ కూడా అందుబాటులో ఉంచి ప్రజలు కూడా ఎవరు కూడా ఇబ్బంది పడకుండా ప్రభుత్వం కూడా అన్ని విధాలు కూడా ప్రజానికం అండగా ఉండే విధంగా పనిచేస్తారనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తుంది.